ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్యమైన అంశం మీద మాట్లాడుకుందాము. మంచి విషయం మీద, మంచి విషయం తీసుకొచ్చాను మీకోసం. ఈరోజు నేను ఒక విషయం చెప్పటానికి వచ్చాను. దీన్ని మీరు అర్థం చేసుకుంటే అప్పు మిమ్మల్ని వదిలేస్తుంది. అంటే ఈరోజు అప్పు ఎందుకు తీరటం లేదో దాని మీద ఒక బాబా గారు చెప్పింది మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను. ఒకవేళ అర్థం చేసుకోకపోతే ఆ అప్పు మీ పిల్లల వరకు కూడా వదలదు. అవునండి, అప్పు అనేది కేవలం ఒక వ్యక్తిపై పడదు, మొత్తం వంశంపై పడుతుంది. అప్పు కేవలం ఒక బ్యాంకు నుండి రాదు. అప్పు మన విధానాలు, నీతి వల్ల వస్తుంది, మన ఆలోచనల వల్ల వస్తుంది, మన అలవాట్ల వల్ల వస్తుంది. ఇంకా విను, అప్పు జేబును ఖాళీ చేయటం కాదు, అది మనిషి ఆత్మనే చంపేస్తుంది. అప్పు ఉన్నవాడు నవ్వుతాడు, అప్పు ఉన్నవాడు నవ్వుతాడు కదా, నవ్వుతూనే ఉంటాడు, కానీ అతను ఆ నవ్వు నకిలీది. అప్పు ఉన్నవాడు నిద్రపోలేడు, కానీ ఆ నిద్ర నిజమైనది కాదు. అప్పు ఉన్నవాడు మనిషి ఇంట్లోనే ఉంటాడు, కానీ ఆ ఇల్లు ఇళ్ళలా కాకుండా అతనికి ఒక జైలులా మారుతుంది. అప్పు మనిషిని బంధించదు, కానీ మనిషి లోపల నుండి ఖాళీ చేసేస్తుంది. అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే, అప్పు ఉన్నవాడు కేవలం ఇబ్బంది పడడు, అవమానపడతాడు. సొంత ఇంట్లోనే సొంత మనుషుల మధ్య తల వంచుకొని తిరుగుతాడు. ఫ్రెండ్స్, ఏ రోజైతే మనిషి తల వంచాల్సి వస్తుందో ఆ రోజే అతని జీవితంలోని వెలుగు తగ్గిపోతుంది. కానీ ఫ్రెండ్స్, ఈరోజు నేను సమస్యను చెప్పడానికి రాలేదు, విముక్తి మార్గాన్ని చెప్పడానికి వచ్చాను. ఈరోజు నేను అప్పు తప్పు అని మాత్రమే చెప్పను, అప్పు నుండి బయటపడడం ఎలాగో చెప్తాను. అప్పు పెరగడానికి నేను 3 కారణాలు చెప్తున్నాను. చెవులకి బాగా ఎక్కించుకోండి, లేకపోతే తర్వాత బాధపడతారు. మొట్టమొదటగా ఒకటవది గొప్పలకి పోవడం, ఆడంబరం. జనాలు తమ సంపదను బట్టి కాకుండా ఇతరుల దృష్టిలో గొప్పగా ఉండాలని బతుకుతున్నారు. పెళ్ళిళ్ళలో అంత ఖర్చు, బట్టల మీద అంత ఖర్చు, పండగలకు అంత ఖర్చు. ఇంకా రెండవది పోల్చుకోవటం. జనాలు తమ ఇంటిని వేరే వాళ్ళ ఇంటితో పోల్చుకుంటారు. వాడు కారు కొన్నాడు, నేను కొంటాను. వాడి ఇల్లు పెద్దది, నాది పెద్దదిగా ఉండాలి. ఇంకా ఫ్రెండ్స్, ఎవరైతే తనను తాను నిరూపించుకోవాలని తాపత్రయపడతారో వాళ్ళకే అప్పు పెరుగుతుంది. మూడవది మరియు అతిపెద్ద కారణం, ఇంట్లో గొడవలు మరియు అశాంతి. ఎక్కడైతే ఇంట్లో గొడవలు ఉంటాయో అక్కడ ఐశ్వర్యం ఉండదు, నిలవదు, పారిపోతుంది. అప్పు అనేది డబ్బుకు సంబంధించిన జబ్బు కాదు, ఇది ఇంటి శక్తి, ఎనర్జీకి సంబంధించినది. అప్పు ఉన్న మనిషి దేవుడికి కూడా దూరం అవ్వడం మొదలవుతుంది. అప్పు ఉంటే ఇంట్లో గొడవలు అవ్వడం, మనస్పర్ధలు, ఇవన్నీ దేవుడికి కూడా ఇష్టం ఉండదు అని అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు తనను వదిలేశాడని అతను అనుకుంటాడు. మూర్ఖంగా దేవుడు నిన్ను వదిలేయలేదు, నువ్వే నిన్ను వదిలేస్తున్నావు. దేవుడు ఎప్పుడు చేయి వదలడు, నువ్వే ఆయన చెయ్యి పట్టుకొని నడవటం మానేస్తావు. ఈ రాత్రి ఒకే ఒక పని చెయ్యి. ఒక కాగితం మీద రాయి. ఎంత అప్పు ఉంది, ఎవరి దగ్గర తీసుకున్నావు, ఏ తేదీన తీసుకున్నావు, దేనికోసం తీసుకున్నావు. ఏ అప్పు గురించి అయితే రాసుకోరో అది త్వరగా తీరదు. రాసేస్తే అది నీ నియంత్రణలోకి వస్తుంది. అప్పు తీరడానికి పొదుపు కాదు, క్రమశిక్షణ కావాలి. ప్రతి ఉదయం ఇంటి తలుపు తెరిచి తులసి మొక్కకు నీళ్లు పోసి 3 సార్లు లక్ష్మీ స్థిరభవ, లక్ష్మీ స్థిరభవ, లక్ష్మీ స్థిరభవ అని చెప్పు. అప్పుల్లో కూరుకుపోయిన మనిషి తరచుగా ఏమనుకుంటాడంటే, పని, ఉద్యోగం, వ్యాపారం మార్చేస్తే అంతా సర్దుకుపోతుంది అనుకుంటాడు. కానీ ఫ్రెండ్స్, పనిని కాదు, నీ పని చేసే పద్ధతిని మార్చుకోవాలి. సమయానికి నిద్ర లేవడం, సమయానికి పడుకోవటం, సమయానికి పని చేయటం, తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేయటం. ఇక్కడి నుంచే కర్మ రాత మారుతుంది. ఫ్రెండ్స్ వినండి, ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ బర్కత్, ఐశ్వర్యం ఉంటుంది, లక్ష్మీ నివాసం ఉంటుంది. ఎక్కడ గొడవలు ఉంటాయో అక్కడ అప్పు ఉంటుంది. అందుకే నియంత్రించుకో, గట్టిగా అరవడం వద్దు, దెప్పి పొడవటం వద్దు, ఎదురు సమాధానం చెప్పడం అసలే వద్దు. కేవలం ఇంత చేస్తే చాలు, మీ అప్పుల్లో 40% దానంతట అదే తీరిపోతుంది అంటున్నారు పెద్దలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ మాటలు ఒక బాబా దగ్గర తీసుకున్నవి ఎలా అనిపించాయో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేసి మా Story vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఒకసారి కామెంట్లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.